అందరికి కూడా వందనాలు. దేవుని మహాకృపను బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను, ఆయన నామాన్ని కీర్తిస్తున్నాను, దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. సమయంలో చిన్న ప్రార్థనతో మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీ నామానికే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నానయ్యా. మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాను. మీ నామానికి స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ నామాన్ని హెచ్చించుకుంటున్నాను. ఈ కాల సమయము మీ సన్నిధి వెతకడము ఎంతో ధన్యకరమై ఉంటుండగా మాకు ఇచ్చినటి భాగ్యం బట్టి వందనాలు స్తోత్రమయ్యా. కూడి ఉన్న ప్రతి బిడ్డను బట్టి, వారి కుటుంబాలను బట్టి వందనాలు స్తోత్రములు. వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాన్ని దయచేసి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కొద్ది నిమిషాలు వాక్యము ధ్యానించుకుందామండి. లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఆరు వచనము చూద్దామండి. ముప్పై ఆరు నుండి యాభై వరకు చదువుకుందాము.
లూకా ఏడు
ముప్పై ఆరు
పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలనని ఆయన అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన సంపంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి, చదివినదినా ఇంకా
చదువు.
వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను.
ఆమేన్, హల్లెలూయా.
ఆయనను
చదువుకుందాము ఒకసారి. చదువుతా ఉండు, నేను చెప్పినప్పుడు ఆపురా.
ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఆయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకున్న ఈ స్త్రీ ఎవతే ఎవతయో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాననుకొనెను. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నానని అతనితో అనగా, అతడు బోధకుడా చెప్పమనెను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి. వారిలో ఒకడు ఐదు వంతుల దేనారములను మరి ఒకడు ఏబది దేనారములను అప్పిచ్చి ఉండిరి. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను గనుక అతడు వారిద్దరినీ క్షమించెను. కాబట్టి వీరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమించునో చెప్పమని అడిగెను. అందుకు సీమోను, అతడెవనికి ఎక్కువ క్షమించెనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా, ఆయన నీవు సరిగా యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నానే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడినో వాడు కొంచెముగా ప్రేమించెనని చెప్పి, నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధాన గలదానవై వెళ్ళమని ఆ స్త్రీతో చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక ఇక్కడ ఒక స్త్రీని మనం చూస్తున్నామండి. ఆ స్త్రీ యొక్క పేరు చెప్పబడలేదు, ఆమె తల్లిదండ్రులు పేర్లు కూడా చెప్పబడలేదు. కానీ ఆ స్త్రీకి అక్కడున్న వారంతా పెడుతున్న పేరు పాపాత్మురాలైన స్త్రీ. ఆమె ఎంతో పాపము చేసింది, మనుషుల దృష్టిలో పాపం చేసింది, దేవుని దృష్టిలో కూడా పాపం చేసిన స్త్రీ. కానీ ఆ స్త్రీ ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించి ఆయన్ని దర్శించిందో ఆమెలో ఒక పశ్చాత్తాపం వచ్చిందండి.
ముప్పై ఎనిమిదో వచనం మనం చూస్తే, ఆయన వెనక నిలబడి ఆమె ఎంతో పశ్చాత్తాపముతో తన పాత జీవితాన్ని, తన పాప పాపముతో కూడిన జీవితాన్ని ఆమె విడిచిపెట్టాలన్న ఆలోచనతోటి తన హృదయంలో నుండి ఆ మార్పుని దేవుడు చూస్తున్నాడండి. అయితే నిజంగా ఈ లోకంలో పాపాల నుండి రక్షించుటకు యేసయ్య మాత్రమే శక్తిమంతుడని ఆమె గ్రహించగలిగింది. అక్కడున్న వారంతా కూడా ఎవరైతే ఆమెని పాపాత్మురాలని పిలుస్తున్నారో, ఏ ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఇక్కడ యేసయ్య భోజన పంక్తిలో కూర్చుని ఉన్నాడో అక్కడున్న కుటుంబకులు కానివ్వండి, తన చుట్టూ ఉన్న వారు కానివ్వండి, ఆమె హృదయంలో ఆయన్ని ఇష్టపడుతున్నంతగా లేదా ఆయన్ని నమ్మినంతగా అక్కడున్న వారెవ్వరు కూడా నమ్మలేదండి. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించిన వారికి తమ పాప స్వభావము పోయి పవిత్రపరచబడతారు అన్న నిజ సత్యాన్ని వారు గ్రహించలేకపోతున్నారు. ఈమైతే తన పాత స్థితిని విడిచిపెట్టాలని ఆశపడిందండి. ఆశతో పాటు పరిశుద్ధుడైన దేవుని పాదాల్ని వెతకాలని ఆమె సత్యము తెలుసుకునింది. అప్పట్లో ఎవరు కూడా అంటే ఇలా బోధిస్తూ వారిని పురికల్పి ఉజ్జీవింపజేసేవారు కూడా లేరండి. ఇప్పుడు మనకు సువార్త వినపడుతున్నంత ఎక్కువగా అప్పట్లో సువార్త కూడా లేదు. కాబట్టి యేసయ్య పాదాల చెంతకు వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆశ్రయించిన వారికి మేలు జరుగుతుంది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది.
ప్రయాసపడి భారము మోసుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మీరు ప్రయాసముతో ఉన్నారా, భారముతో ఉన్నారా? నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తానని చాచబడిన చేతులతో మన నిమిత్తము తన యొక్క రక్తాన్ని చిందించినటువంటి మన ప్రభువు ఎల్లప్పుడూ మన కోసం ఎదురు చూస్తున్నాడండి. ఈ మాటలు ప్రత్యేకంగా ఎవరి కోసమో దేవుడు ఆయన చేతులు చాచబడి ఉన్నాయని పిలుస్తూ ఉంటుండగా, ఈ పాపాత్మురాలైన స్త్రీ ఎలా అయితే ఓదార్చబడిందో, ఎలా అయితే సమస్తము విడిచిపెట్టి ఆయన్ని వెంబడించాలనుకునిందో, అంతే రీతిగా మన జీవితాలు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూద్దామండి.
ఎవడను పాత తిత్తులలో కొత్త ద్రాక్ష రసము పోయడు. పోసిన ఎడల ద్రాక్ష రసము ఆ తిత్తులను పిగుల్చును, రసమును తిత్తులను చెడును. అయితే కొత్త ద్రాక్ష రసము
మార్కు మార్కు సువార్త ఐదు ఇరవై రెండు ఇరవై మూడు.
ఐదు. ఆయన సముద్ర తీరమునుండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరు అనొకడొచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలు కొనగా.
ఇక్కడ యాయిరు ఆయన అధికారిగా ఉంటున్నాడు. అలాంటి యాయిరు ప్రభు పాదాల్ని వెతికినప్పుడు ఆయన కుమార్తె చావు బ్రతుకుల్లో ఉందండి. ఎప్పుడైతే ప్రభు పాదాల చెంత పడ్డాడో ఆ క్షణమే ఆ చిన్న కుమార్తె రక్షించబడింది. మరణం కూడా ఏమీ చేయలేదండి. సమస్తము ప్రభువుకి లోపరచబడి ఉంది. ఏ స్థితిలో ఉన్నా ఆయన పాదాలు బ్రతికినప్పుడు ఆ పరిస్థితులు మార్చుటకు శక్తిమంతుడు. కాబట్టి మనం ఈ లోకంలో ఉన్న మనుషుల పాదాలు వెతుకుట కంటే మన ప్రభు పాదాలు ఎవరైతే వెతుకుతున్నారో వారు విడిపించబడతారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాతగా ఆ స్త్రీ ఏడు లూకా ఏడు ముప్పై ఎనిమిదిలో ఎంతగానో పశ్చాత్తాపంతో ఏడుస్తుందండి. ఆమె ఆమె కన్నీరు కారుస్తుంది. తన్ను తానే అసహించుకుంటూ విరిగి నలిగిన హృదయముతోటి కన్నీటి ప్రార్థనతో ప్రభు పాదాల చెంతను వెతికింది. కాబట్టి కన్నీరుతోటి ఆయన్ని సమీపిస్తున్న వారంతా కూడా సంతోషగానాలతో తమ పంట కోసుకుంటారు. ఆమేన్, హల్లెలూయా. దైవ చిత్తానుసారమైన దుఃఖము అది మనకు ఆశీర్వాదకరమే. దానిలో నుండి మనము గొప్ప ఆనందం అన్న పంట కోసుకుంటామండి. కాబట్టి విరిగి నలిగిన హృదయం గల వారిని దేవుడు ఎల్లప్పుడూ కూడా సమీపంగా ఉంటాడు. వారి ప్రార్థనలు ఆలకిస్తాడు. మన పాపాలని బట్టి మనం పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు మన దేవుడు నమ్మదగిన దేవుడు, మనల్ని రక్షించుటకు ఆయన మాత్రమే శక్తిమంతుడు.
కాబట్టి తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపడినప్పుడు తోసివేసిన వాడు కాదండి. ఆ తండ్రి ఆ తప్పు చేసి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోయినా, తప్పుడు మార్గంలోనే ఉన్నాడని తెలుసుకున్న పశ్చాత్తాపముతో తిరిగి ఇంటికి వచ్చినప్పుడు చేర్చుకున్నట్టుగా మన తండ్రి మన కొరకు జాలి కలిగి ఉన్నాడండి. వెనుతిరిగి ఆయన పాదాలు పట్టుకుంటే తప్పకుండా క్షమించుటకు ఆయన సిద్ధ మనసు కలిగిన దేవుడు. నువ్వు తిరిగి రావాలని ఆయన ఎన్నడూ ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ మన కొరకు నిల్చున్నవాడు. అంతేకాదు, ఈమె యేసు పాదాలను ముద్దాడడం మానట్లేదు. ఆమె వెంట్రుకలతో ఆయన పాదాలు తుడుస్తూ ఉన్నది. మన తల వెంట్రుకలు మనకు ఘనతకు సాదృశ్యమండి. దాన్ని పశ్చాత్తాపం అంటే వెంట్రుకలతో తుడవడం అంటే పశ్చాత్తాపముతో తన తన హృదయాన్ని తన ప్రభువు కోసము తన ఘనతనంతా కూడా ఆయన పాదాల క్రింద పెట్టి తనదంటూ తన స్వార్థము లేదా తన స్వయము, తన అహము, తన గర్వము, తన పాపము, ఇంకా చెప్పాలంటే తన శరీర క్రియలను నశింప చేసుకున్నానని చూపించుకుంటుందండి. పశ్చాత్తాపానికి సాదృశ్యము, తగ్గింపుకి సాదృశ్యము, సమర్పించుకుంటుంది. తను ముద్దాడడము తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. కాబట్టి తన హృదయ అంతరంగంలో ఆమె ఏ స్థితిని కలిగి ఉన్నదో గ్రహించుటకు శక్తిమంతుడైన దేవుడు, మీ స్థితి నా స్థితి ఈరోజు చూస్తున్న దేవుడు మనల్ని కూడా ఆయన ఈ యొక్క స్త్రీ యొక్క హృదయం వలె చూడాలని ఆశపడుతున్నాడు. మనలో కూడా ఏమున్నా సరే ఒప్పుకొని విడిచిపెట్టగలిగేంత మనస్సు కలిగిన వారికి మనం ఉండాలి. మనం చేసే ప్రార్థన కేవలము నోటి మాటలతో కాదు, హృదయంలో నుండి వచ్చే విధంగా ప్రార్థన ఉండాలి. కేవలము భక్తి కలిగిన వారమని అందరూ చూస్తున్నప్పుడు భక్తిని నటించేవారిగా కాకుండా, మత ఆచార ప్రకారం చేస్తున్న వారిగా కాకుండా, మనము హృదయంలో నుండి మన దేవుణ్ణి విరిగి నలిగిన హృదయముతో మన దేవుణ్ణి సేవించాలని కోరుకుందామని.
ఈమె తన పాపము కలిగి ఉన్నా సరే ఆయన్ని ప్రేమించింది. ఆయన్ని వెతుక్కుని ఆయన ఉన్న చోటికి వెళ్ళిపోయిందండి. అక్కడ ఆమెను ఎంతో ఆటంకపరుచుంటారు, అందరు కూడా లోపలికి రానివ్వరు. అయినా సరే దేవుని ప్రేమ కోసము తన పైన నిందలు పట్టడానికి కూడా ఇష్టపడుతుంది. సామెతలు ఎనిమిది పదిహేడు చూద్దామండి. సామెతలు ఎనిమిది పదిహేడు.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా బ్రతుకు వారు నన్ను కనుగొందురు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె ప్రేమిస్తుంది, అందుకే జాగ్రత్తగా వెతుకుతుంది. రోజు మనం కూడా ప్రేమిస్తే ఆయన్ని జాగ్రత్తగా వెతుకుతామండి. మనుషులే జాగ్రత్త వెతికినప్పుడు కనపడకుండా పోతున్నారు, కానీ ఆయన్ని వెతికినప్పుడు జాగ్రత్తగా ఆయన సమీపంగా ఉన్నవాడు ఖచ్చితంగా ఆయన్ని మనం కనుగొనగలము. క్రీస్తును ప్రేమించేవాడు దేవుని ఆజ్ఞలను గైకొంటాడంటండి. అప్పుడే క్రీస్తును ప్రేమించగలం. ఎప్పుడైతే మనము జీవన జీవమును ప్రేమిస్తామో అది మనకు మంచి దినాల్ని అనుగ్రహిస్తుంది. ప్రేమతో మనము జీవిస్తున్నప్పుడు, ప్రేమను కలిగి ప్రేమను చూపిస్తున్నప్పుడు మనం కూడా తిరిగి ప్రేమనే పొందుకుంటామండి. కాబట్టి మన దేవుడు విశ్వాసంలో మనం నశించిపోకూడదని మనల్ని రక్షించడానికి ఆయన వచ్చాడు. విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని పిలువబడతారు. కాబట్టి విశ్వాసము, కృప, రక్షణ ఇవన్నీ మనం పొందుకొని ఉండాలి. విశ్వాసమందు మనం నిలిచి ఉండాలి. ఈ పాపాత్మురాలైన స్త్రీ నిజ రక్షకుణ్ణి వెతికి ఆమె ధన్యురాలనిపించుకునిందండి. ఈరోజు మనం కూడా ఆయన పాదాలు వెతుకుచుండగా విరిగి నలిగిన హృదయముతో మనం కూడా దేవుని సన్నిధిలో రక్షించబడదామండి. మన కుటుంబాన్ని అప్పగించుకుందాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడయ్యా, జీవాధిపతివి నా తండ్రి, పాపాత్మురాలైన స్త్రీ ఏ రీతిగా మీ పాదాలు వెతికి నువ్వునైనా తన తల వెంట్రుకలతో మీ పాదాలను తుడుస్తూ ముద్దాడిందో అటువంటి విరిగి నలిగిన హృదయం మాకు కూడా దయచేయండి.
ప్రేమించింది కనుక విస్తారమైన పాపములు కూడా క్షమించబడ్డాయి. నైనా మిమ్మల్ని ప్రేమించిన వారికి, మిమ్మల్ని జాగ్రత్తగా వెతికిన వారికి మీరు సమీపంగా ఉన్న దేవుడు కనుక మేము కూడా మిమ్మల్ని ఆశ్రయిస్తూ మెరుగిన హృదయముతో మిమ్మల్ని వెతుకుతూ ఎవరైనా ఈ దినానికి నైనా మాకు చాలిన దేవునిగా ఎంతోమంది నియ నిరాశ్రయులు ఉన్నారయ్యా. ఎవరైనా ఎంతోమంది నా తండ్రి దీన స్థితిలో ఉన్నారు. నువ్వునైనా ఒక్కసారి దర్శించండి, విడిపించండి అయ్యా. సహాయము చేయవాడవు నీవే కనుక ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బంది, ప్రతి బంధకం నుండి, ప్రతి ఆర్థిక ఇబ్బందుల పరిస్థితుల నుండి, ప్రతి అనారోగ్య సమస్యల నుండి, ప్రతి అసమాధాన పరిస్థితి నుండి విడిపించి రక్షించి కంచెవేసి కాపాడమని ప్రార్థిస్తున్నాను. ప్రయాసపడి భారమోసే సమ